నా రాక్షసుడు ఎపిసోడ్ నైంటీ త్రీ. పూజ కంప్లీట్ అయ్యాక అక్షయ్ తల్లి దగ్గరికి వచ్చారు పంతులు గారు. అమ్మా, స్వామివారి వ్రతం దివ్యంగా జరిగింది. అలాగే మీరు కార్యానికి ముహూర్తం పెట్టమన్నారు కదా, ఈ రోజు రాత్రికి అబ్బాయి అమ్మాయి జాతకాల బట్టి ముహూర్తం చాలా దివ్యంగా ఉంది. ఈ రోజు రాత్రికి ఖాయం చేయమంటారా అడిగారు ఆయన. అప్పుడే అక్కడికి వచ్చిన విక్కీ, పంతులు గారు నిన్నంతా కూడా పెళ్లి హడావిడి అయిపోయింది. నాకు తెలిసి ఇప్పటి వరకు కూడా నాకు తెలిసి వాళ్ళు కనీసం రెస్ట్ సరిగ్గా తీసుకోలేదు. మళ్ళీ రోజు రాత్రికి ముహూర్తం అంటే కొంచెం ఆలోచించండి. రేపు కానీ ఎల్లుండి కానీ పెట్టొచ్చుగా అడిగాడు విక్కీ. లేదు బాబు, ఈ రోజు తప్పితే మళ్ళీ పదిహేను రోజుల వరకు ముహూర్తం లేదు అన్నారు ఆయన. ఈ విక్కీ గాడు ఎందుకు కావాలని చిచ్చు పెడుతున్నాడు అనుకుంటూ ఫ్రెండ్ వైపు సీరియస్గా చూస్తూ ఉన్నాడు అక్షయ్. అయితే పదిహేను రోజుల తర్వాత పెట్టండి అన్నాడు విక్కీ. ఒకసారి మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తా. ఈలోపు ఏదో ఒక ముహూర్తం ఫైనలైజ్ చేసి నాకు చెప్పండి అంటూ వాళ్ళ చుట్టాలు పిలవడంతో అక్కడికి వెళ్ళారు అక్షయ్ తల్లి. తల్లి వెళ్ళటం చూసి అక్కడికి వచ్చాడు అక్షయ్. రే ఎదవా, ఎందుకురా పచ్చగా ఉన్న సంసారంలో నిప్పులు పోస్తున్నావు అడిగాడు కేవలం విక్కీకి మాత్రమే వినిపించేలా. అదేంట్రా, ఇంకా సంసారం మొదలవ్వలేదు కదా, ఒక పదిహేను రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేయి అన్నాడు అక్షయ్ వైపు చూస్తూ. ఫ్రూటీని ఇక్కడే ఒక వన్ మంత్ పాటు ఉంచేస్తా, నువ్వు కనీసం రావడానికి కూడా వీల్లేదు అంటాను, అప్పుడు నీకు తెలుస్తుంది నా బాధ అన్నాడు అక్షయ్ విక్కీ వైపు చూస్తూ. నువ్వు అలా చేయాలి అంటే ముందు నీ చెల్లి నన్ను వదిలేసి ఉండాలి కదా బావా. అది చచ్చినా నేను లేకుండా క్షణం కూడా ఉండలేదు. సో నీ ప్లాన్ మొత్తం అట్టర్ ఫ్లాప్ అయినట్టే అన్నాడు విక్కీ. ఒరేయ్, నా చెల్లి అంటే మంచిది కాబట్టి అలా, కానీ నీ చెల్లి మాత్రం చాలా డేంజరస్ రా. నువ్వు దానికి లేనిపోని ఆలోచనలు క్రియేట్ చేయకు అన్నాడు అక్షయ్. ఫ్రెండ్ అవస్థలు చూసి నవ్వుకుంటూ, అలాగే బావగారు, మీరు ఎలా చెప్తే అలా చేయడం తప్ప మా దగ్గర ఇంకొక ఆప్షన్ ఉంది అంటారా, మీరే చెప్పండి అడిగాడు విక్కీ అమాయకంగా నటిస్తూ. నటించకు, చంపేస్తాను అంటూ ఉండగానే తిరిగి అక్కడికి వచ్చారు అక్షయ్ తల్లి. అప్పటి వరకు వీళ్ళ మాటలు వింటున్న పంతులు గారు ముసిముసిగా నవ్వుకుంటూ అక్కడే ఉండిపోయారు. ఏమైంది, ఇంతకీ ఎప్పుడు ముహూర్తం ఫిక్స్ చేశారు? ఆంటీ, అది రోజు ముహూర్తం ఫిక్స్ చేసేయండి, లేదంటే పాపం మీ కొడుక్కి నిద్ర కూడా పట్టదు అన్నాడు విక్కీ ఫ్రెండ్ వైపు చూస్తూ. తీసేశాడు నా పరువు మొత్తం తీసేశాడు అనుకుంటూ తల కొట్టుకుంటూ తల్లి వైపు చూశాడు. అక్కడ ఆవిడ కూడా నవ్వుకుంటూ ఉండటం చూసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అక్షయ్. ఇక్కడ చైత్ర ఫ్రూటీని తీసుకొని తన రూమ్లోకి వెళ్ళింది. ఫ్రూటీ చైత్ర జ్యువెలరీ అంతా తీసి తన చేతికి ఇస్తూ ఉంటే అవి జాగ్రత్తగా బాక్స్లో పెడుతూ ఉంది చైత్ర.
మీ అన్నయ్యకి ఇంకా నమ్మకం కలగట్లేదు అంట, నువ్వు పెళ్లి చేసుకుని ఒక ఇంటికి ఇల్లాలివైపోయావు అని అంది ఫ్రూటీ. వదినా, నాకే నమ్మకం కలగట్లేదు. అన్నయ్య మా పెళ్ళికి ఒప్పుకోవడం ఏంటి, ఇప్పుడు మా పెళ్ళి జరగడం ఏంటి, నేను ఎలా అక్షయ్ ఇంట్లో ఉండటం ఏంటి, నాకు కూడా అంత కలలాగా అనిపిస్తుంది. కానీ మీరు కూడా నాకు దగ్గరగా ఉంటే బాగుండేది. ఆ విషయం తలుచుకుంటేనే ఏడుపొచ్చేస్తుంది అంది చైత్ర నీళ్లు నిండిన కళ్ళతో. అబ్బా, ఎంతసేపు చెప్పు, కార్ స్టార్ట్ చేస్తే ట్వంటీ మినిట్స్లో ఇక్కడ ఉంటాం. అయినా ఇప్పుడు నీకంటూ ఒక కుటుంబం ఉంది, భర్త, అత్తమామలు, వాళ్ళే నీ ప్రపంచం. ఇక నుంచి ఇదే నీకు సర్వస్వం, అర్థమవుతుందా? అండ్ ఇంకొక విషయం, తొందరగా నా బుజ్జి కన్నయ్యకి ఒక భార్యని కనేసి ఇచ్చేసాయి, అప్పుడు ఇంకా బాగుంటుంది. అదేంటి అన్నయ్య అమ్మాయి అంటున్నాడు? లేదు, మీ అన్నయ్య అలాగే అంటాడు, కానీ నువ్వే చూస్తూ ఉండు, పుట్టేది మాత్రం బుజ్జి కన్నయ్య అంది ఫ్రూటీ. అవునవును, నీ బుజ్జి కన్నయ్య అంతేనా వదిన గారు అడిగింది చైత్ర. అంతే అంతే ఆడపడుచు గారు అంటూ తనతో మాట్లాడుతూ ఉంది. ఇక పూజ అంతా అయిపోయాక తపస్వి నిహారిక దగ్గరికి వచ్చి తనతో కొంచెం సేపు మాట్లాడి ఇక ఇద్దరూ కలిపి ఫ్రూటీకి వీడియో కాల్ చేశారు. ఇక ఫ్రూటీ, చైత్ర, నిహారిక, తపస్వి నలుగురు ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక రాత్రి కార్యం ముహూర్తం ఉండటంతో ఆ రోజు అక్కడే ఉండిపోయారు విక్కీ ఇంకా ఫ్రూటీ. ఇక మధ్యాహ్నం దాటుతూ ఉండగా అక్షయ్ తల్లి ఫ్రూటీ ఇద్దరూ కలిపి చైత్ర అక్షయ్ల బెడ్ డెకరేట్ చేసి రూమ్ కూడా డెకరేట్ చేశారు. సాయంత్రం ఏడు గంటలకి చైత్ర దగ్గరికి వెళ్ళి తనని అందంగా అలంకరించి రెడీ చేసింది ఫ్రూటీ. ఇక అక్షయ్ తల్లి పాల గ్లాస్ చేతికి ఇవ్వడంతో భయంగానే లోపలికి వెళ్ళింది చైత్ర. చైత్ర లోపలికి వెళ్ళాక డోర్ దగ్గరికి వేసేసి అక్కడి నుంచి అక్షయ్ తల్లి ఫ్రూటీ ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. చైత్ర మాత్రం భయం భయంగా మెల్లగా అడుగులు వేస్తూ భర్త దగ్గరికి వచ్చింది. చైత్రాని వైట్ శారీలో చూసిన అక్షయ్ స్టన్ అయిపోయి అలా ఉండిపోయాడు భార్య అందం చూసి. చెర్లపల్లి జైల్. ఇదిగో మీ ఇద్దరిని కలవడానికి ఎవరో వచ్చారు, వెళ్ళండి అన్న కానిస్టేబుల్ పిలుపుకి అక్కడికి వచ్చారు వర్మగారు ఇంకా సత్య. హలో వర్మగారు, బాగున్నారా అడిగాడు ఆర్య. ఈ సదరు ఆర్య ఎవరో గుర్తున్నారా? మన స్టోరీ స్టార్టింగ్లో అంటే ఒక ఎయిట్ నైన్ టెన్ ఆ ఎపిసోడ్స్లో వస్తాడు కదా వాడు. నువ్వు ఆర్య కదా అడిగారు వర్మగారు డౌట్గా. హా అవును వర్మగారు, నేను ఆర్యానే మాట్లాడుతున్నా. పాపం మీ కొడుకు ఇక్కడ జైల్లో బాధలు అనుభవిస్తూ ఉంటే పాపం మీ ఇంట్లో వాళ్ళు మాత్రం సంబరాలు చేసుకుంటున్నారే. అయినా మీకు ఇలాంటి గతి పట్టించింది మీ మనవడే అంట కదా అన్నాడు ఆర్య వర్మ గారిని సత్యాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ. అయితే ఏం చేయమంటావు? ఆ విక్కీ గాడి మీద పగ తీర్చుకోమంటాను. మీ పెద్ద కొడుకుని అలాగే మీ పెద్ద మనవడిని చంపేసిన ఆ విక్కీ గాడి మీద పగ తీర్చుకోమంటాను అన్నాడు ఆర్య. కానీ కానీ మా వల్ల ఏం జరుగుతుంది? మేము ఏం చేయగలం? ఆ విక్కీగాడు మా ఎంపైర్ని కూడా నామరూపాలు లేకుండా చేసేశాడు అన్నాడు సత్య. నాకు తెలుసు, పగ మీరు తీర్చుకోండి, నేను మీకు హెల్ప్ చేస్తా అన్నాడు ఆర్య. కానీ ఇందులో నీకు వచ్చే లాభమేంటి అడిగాడు సత్య డౌట్గా. ఒక పాత సామెత ఉంది, మన శత్రువుకి శత్రువు మనకి ఖచ్చితంగా మిత్రుడే అవుతాడని. నీకు నాకు ఇప్పుడు కామన్గా ఉన్న ఏకైక శత్రువు ఆ విక్కీగాడు మాత్రమే. వాడినే లేపేస్తే బిజినెస్ ప్రపంచంలో నేను నెంబర్ వన్లో ఉంటా. ఇంకా మీరు కూడా మీ జైలు జీవితానికి స్వస్తి పలికి ఆ విక్కీగాడి ఆస్తి మొత్తాన్ని అనుభవిస్తూ ఎంజాయ్ చేయొచ్చు. ఆలోచించుకోండి, మీకు రేపటి వరకు టైం ఉంది. మళ్ళీ రేపు ఇదే టైంకి వస్తాను. వాడి మీద పగ సాధించుకోవాలి అని మీకు రేపు ఉంటే నేను పిలిచినప్పుడు రండి, లేదు అంటే మీరు రావద్దు. మీరు రాకపోతే అర్థం మీరు భయపడుతున్నారు అని అన్నాడు ఆర్య. ఆర్య మాటలు విన్న వర్మగారు సత్య ఇద్దరూ ఆలోచనలో పడిపోయారు. ఎర్రగేలానికి తగిలింది. వీళ్ళను ఉపయోగించుకుని ఆ విక్కీగాడిని నామరూపాలు లేకుండా చేయాలి. ఏదైనా తేడా జరిగితే వీళ్ళ అకౌంట్లోకి వెళ్తుంది అది అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆర్య. ఇక వర్మ గారు సత్య కూడా తిరిగి జైల్లోకి వెళ్ళిపోయారు. భార్య అందం చూసి స్టన్ అయిపోయి అలా ఉండిపోయాడు అక్షయ్. అక్షయ్ నుంచి ఎలాంటి సమాధానం కానీ రెస్పాన్స్ కానీ లేకపోవడంతో బిడియంగానే తల ఎత్తి భర్త వైపు చూసింది. అక్షయ్ తన వైపే ఆరాధనగా చూస్తూ ఉండటం చూసి నవ్వుకుంటూ చేతి గాజులతో పాల గ్లాస్ని కొడుతూ సౌండ్ చేసింది. అప్పుడు తేరుకున్న అక్షయ్ భార్య వైపు చూస్తూ తన చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసి పక్కన పెట్టి తనని గట్టిగా హగ్ చేసుకొని, ఇప్పుడు నిన్ను హగ్ చేసుకున్నా, కిస్ చేసినా, romance చేసినా, ఇంకా ఏం చేసినా కూడా అడ్డుపడేవారు ఉండరు. అండ్ ఇప్పుడు అమ్మాయి గారికి కూడా అడ్డుపడడానికి వీల్లేదు అన్నాడు అక్షయ్. అంటే మీ టైం వచ్చింది అంటావు అంతేనా అడిగింది చైత్ర భర్త వైపు అనుమానంగా చూస్తూ. అంతే కదా, ఇన్నాళ్ళు తమరి టైం నడిచింది కాబట్టి తమరు ఏం చెప్పినా అన్నీ చెల్లిపోయేవి. ఇప్పుడు కాలం మారింది, నేను ఏం చెప్తే అదే జరుగుతుంది అంటూ చైత్ర తేరుకునేలోపే తన పెదాలను అందుకున్నాడు అక్షయ్. భర్త పెడుతున్న ముద్దుకి తన పూర్తి సహకారాన్ని తెలుపుతూ అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి ఆ ముద్దుని ఆస్వాదిస్తూ ఉంది.
అక్షయ్ చైత్రకి ముద్దు పెడుతూనే తనని మంచం మీదకి చేర్చి తన మీదకి చేరిపోయాడు. అలా వాళ్ళు వాళ్ళ జీవితంలో కలిసి ఒక కొత్త అధ్యాయాన్ని మొదలుపెట్టారు. విక్కీ, మనం రేపు మార్నింగ్ ఇంటికి వెళ్దాం. రేపు నేను తపస్వి నిహారిక బయటికి వెళ్ళాలి. ఎక్కడికి? అయినా తపస్వి కొత్త పెళ్లి కూతురు కదా, తనని సిక్స్టీన్ డేస్ వరకు బయటికి పంపించదు కదా మమ్మీ అన్నాడు విక్కీ. హా, కానీ తపస్వి మేనేజ్ చేస్తాను అని చెప్పింది. కానీ అంత అవసరం ఏముంది మీరు బయటికి వెళ్ళేంత? అబ్బా, అన్నీ చెప్పాలా విక్కీ నీకు? అయినా మాకు మాకు లక్ష తొంభై ఉంటాయి, అన్నీ నీకు చెప్పాలా? అన్నీ అబ్బాయిలకి చెప్పలేము అయినా. చా, ఎవరి కోసం చెప్పవో నేను కూడా చూస్తా అన్నాడు విక్కీ సీరియస్గా చేతులు ఫోల్డ్ చేసుకుంటూ. అయ్యో, ఈ మాత్రం దానికి చేతులు ఫోల్డ్ చేసుకొని సీరియస్గా చెప్పడం దేనికి సార్, నేనే చెప్పేస్తాను కదా. అదేంటంటే మరి ఇప్పుడు ఎల్లుండి మహి బర్త్డే కదా, సో అందుకే మేము కొన్ని సర్ప్రైజెస్ ప్లాన్ చేస్తున్నాము, అందుకే తపస్వి కూడా మాతో పాటు బయటికి వస్తుంది అంది ఫ్రూటీ. అవునా, మరి అది చెప్పొచ్చు కదే వేస్ట్ ఫెలో, అయినా నువ్వు ఎక్కువగా స్ట్రెస్ అవ్వకు. రేపు ఒక్కరోజు, అది కూడా హాఫ్ డే మాత్రమే కదా విక్కీ, ఏం కాదు అంటూ భర్తని చాలాసేపు కూర్చొని ఒప్పించిన ఫ్రూటీ ఒప్పించింది ఫ్రూటీ. ఇక భార్య మనసు కష్టపెట్టడం ఇష్టం లేక ఒక్కసారికి ఒప్పుకున్నాడు విక్కీ కూడా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.